రాజు, వాళ్ళు వస్తే నువ్వేం మాట్లాడుకో, అంతా నేను చూసుకుంటాను.
పద. ఏం సీను పెళ్ళంట?
అవును.
నమస్తే అన్నా, పిలిచావంట?
రా. ఇవన్నీ ఎప్పటి నుంచి?
ఏంటన్నా
డబ్బు కోసం ఏమైనా చేస్తారా?
ఎవరో నీకు తప్పు
రేయ్, రాజు అంతా చెప్పాడు.
లేదన్నా, మేమేం చేయలేదన్నా.
ఇలా చూడు, మీ ఇద్దరిని వేసేయడం పెద్ద విషయం కాదు. ఏదో మనోళ్ళు కదా అని చూస్తున్నాను. ఇంతటితో ఇవన్నీ మూటగట్టి మూసుకుని కూర్చోండి. ఇంకోసారి ఇలా జరిగితే మాటలతో చెప్పను.
అన్నా ఏంటన్నా ఇంత మాట అన్నావు? ఎంత బాధగా ఉందో తెలుసా? భలేవాడు అన్నా, మేము నీ మనుషులు అన్నా. అన్నా నువ్వు అని ఒక్క మాటను నీకోసం ఏమైనా చేస్తాం. ఒట్టు ఒట్టన్నా, నమ్మన్నా. కానీ ఒకటి చెప్తున్నా, ఎవడైనా పిలిస్తే వెళ్తాం అన్నా.
ఏయ్,
నువ్వు చెప్తే ఎవరినైనా వేసేస్తాం, కానీ ఎవరు చెప్పినా మీ వాళ్ళ మీద చెయ్యం. కోటి శివ నీ మనుషులన్నా, నమ్మన్నా. మమ్మల్ని ఏదో పరాయి వాళ్ళ చూస్తున్నావు, మాకెంత బాధగా ఉందో తెలుసా? రే శివ రావెళ్దాం. వస్తా అన్నా, ఏదైనా పని ఉంటే చెప్పు. వస్తాను రాజు.
ఏంటి నువ్వు అనేది?
నాకు బాగా తెలుసు అతను శివానే. నన్ను గుద్దుకుని పరిగెట్టాడు, ఇద్దరు ముగ్గురు వెంటబడ్డారు. అయినా నువ్వు నమ్మవు. నా ఊహ తప్పు కాదు, అతను ఏదో తప్పుడు పని చేసుంటాడు.
నువ్వు మాట్లాడుకు, తను వచ్చాక నేను అడుగుతాను.
అడుగు, కానీ నేను చెప్పాను చెప్పకు.
హాయ్ శివ. ఏ రా. ఏమీ లేదు.
ఏయ్, అతని చేతికి దెబ్బ తగిలింది, ఏమైందో అడుగు.
శివ, నీ చేతికి ఏమైంది? ఆ
ఏం లేదంటే ఊరుకుంటావా? అడుగుడుగు.
శివ, ఈ దెబ్బెలా తగిలింది? ఆ ఫుట్బాల్ ఆడేప్పుడు.
లేదు లేదు, అబద్ధం అబద్ధం, నమ్మకు.
ఐస్ క్రీమా? వద్దు శివ, శివ వద్దు, చెప్పాను కదా ఫుట్బాల్ ఆడే.
సంధ్య, నిజంగా ఒట్టేసి చెప్తున్నాను, వాడొక దగులు బాల్చి, వాడి మాట నమ్మద్దు, నన్ను నమ్మవే, వాడు అబద్ధం చెప్తున్నాడు.
ఇంకా ఆపవే, రా రా.
ఆ ఓహో,
ఏంటి? అదే కదా.
ఎవరా అమ్మాయి? ఐస్ క్రీమ్ కూడా కొనిపెట్టావు? ఓయ్, నా రెండు కళ్ళతో చూసా, నేనే పెద్ద ఫ్రాడు, నాకే ఎవర్రా?
ఏ వాడే లేదని చెప్తున్నాడు కదా, ఎందుకు అనవసరంగా అటు ప్రాణం చేస్తావు? నీకు ఐస్ క్రీమ్ కావాలంటే నువ్వు వెళ్ళి కొనుక్కొని తిను.
ఛీ, నువ్వు చెప్పరా.
మొహం చూడు.
రే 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 రే, అది నేను. ఆ అమ్మాయి ఎవరని అడుగుతుంది ఇది చెప్పు.
అయ్యో
సడన్ గా ఇంత ట్విస్ట్ ఇచ్చావేంట్రా? రే నా మాట విను, ఇవన్నీ మనకు వర్కౌట్ కావు చెప్తున్నా లేదా?
రే, ఏంట్రా ఊరికే అరుస్తావు? నువ్వు మోతేదవి, వేణైనా సంతోషంగా ఉండేవా?
ఏ నీ వల్లే వీడు చెడిపోతున్నాడు చెప్తున్నా. ఇంకెప్పుడైనా ఆ అమ్మాయిని చూసావో నిన్ను.
నువ్వు నోరు మూసుకో. నువ్వు చెప్పరా, ఆ అమ్మాయి నీకు నచ్చింది కదూ?
అవుట్ రా, అయిపోయావు.
సరే, నేను దూరం నుంచి చూశాను, సరిగ్గా కనిపించలేదు. మనమందరూ కలిసే కదా ఉండాలి.
నువ్వేంటి ఫిక్స్ అయిపోతున్నావు?
అచ్చి నోర్మే, నువ్వు చెప్పరా. ఓయ్, మరి ఓవర్ చేయకు, తీసుకురా. తీసుకొస్తావుగా? సరే, తన పేరేంటి? ఆ సం సంధ్య. హాయ్, హే మంచి పేరు. మీ జోడి సూపర్ గా ఉంది. నేను కోటి కూడా అంతే.
ఏ
శివ మాకు చెప్పనే లేదు. నేను కనుక చూడకపోతే ఇలా వెళ్తూ ఉండేది. ఎప్పటి నుంచి?
ఈ మధ్య
ఇంకెన్ని రోజులు చూద్దాం.
నువ్వు గమ్మునుండు, నోరు తెరిస్తే మంచి మాటలే రావు. తనంతే వదిలే. మీ ఇద్దరిలో ఫస్ట్ I love you చెప్పిందెవరు?
తనే చెప్పాడు.
శివానా? ఆ ఆ రోజు ఇష్టమని ఫస్ట్ ఎవరు చెప్పారు?
ఏ అబద్ధం చెప్తున్నాడు, తనే చెప్పాడు. ఏ చెప్పు, అబద్ధం. ఏ ఏ అబద్ధం చెప్తున్నాడు, తనే చెప్.
ఏ శివ గురించి నాకు తెలుసు, నువ్వే చెప్పావు కదూ.
లేదు, ఏ శివ చెప్పు.
ఏ జోకాలు చాలా బాగున్నాయి, ఎక్కడ కొన్నావు?
ఇవా మా ఇంటి పక్కనే, బాగుంటే తీసుకో.
వద్దు, ఇవి నువ్వే పెట్టుకో, నా కొత్తవి కొనివ్వు.
సరే,
ఏ మెంట కేసు, బుద్ధి లేదు నీకు? వీటి కోసం వచ్చావు ఇంత దూరం?
రే, వచ్చిన మ్యాటర్ గురించి నువ్వు మాట్లాడడం లేదు, అందుకే నేను మెంటల్లా వాగుతున్నాను.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను మా బామ్మ ఇద్దరమే.
ఇంకే మరి అడిగే దిక్కులేదు. సరే, మీ ఇంట్లో మంచి సంబంధం చూస్తే నీకు ఎప్పుడు పెళ్లి చేస్తారు? ఇలాగే తిరుగుతూ ఉంటావా? ఆ తొందరగా చేయమని చెప్పు, ముసలిది డబ్బా కట్టేద్దాము.
నువ్వు ఫీల్ అవ్వకు. ఏంటో మాటలు, మంచిగా మాట్లాడడం నేర్చుకో.
Sir order sir.
ఒక నైంటీ కటింగ్ నా దగ్గర ఉందిలేవయ్యా, వెళ్ళి సోడా పట్రా.
డ్రింక్స్ ఎక్కడ ఉండవు సార్.
ఆ తర్వాత నాకు ఒక vanilla milk shake, strawberry ice cream cassata. నీకు ఏదో ఒకటి
నాకే వద్దు.
సార్ మీకు?
తీసుకో.
ఆ వద్దు.
ఏ చూడు, ఇవన్నీ నేను తప్పని చెప్పను. శివ గురించి నీకు పూర్తిగా తెలుసా?
ఆ తెలుసు.
శివ చాలా మంచివాడు, పెళ్లి చేసుకోవడానికి నీకు అభ్యంతరమా?
అయ్యో లేదు, ముందు మీతోనే చెప్దాం అనుకున్నా.
ఈ విషయం మీ ఇంట్లో చెప్పావా? అయితే ఈ మీటింగ్ పనికొచ్చింది.
అవును.
తనకి నువ్వు నచ్చలేదట.
ఏయ్, ఏంటో మాటలు?
అయ్యో నేను అలా చెప్పలేదు,
తను అలా చెప్పలేదు. చూడు శివ వాడు ఎలా మాట్లాడుతున్నాడు, లేని పనివని చెప్తున్నాడు. నీకు అసలు బుద్ధి లేదురా.
నేను అలా చెప్పనే లేదన్నాగా.
ఏంటో నువ్వు చేసిన పని? నీకోసం నేను వచ్చింది, బుద్ధి లేదు నీకు.
వాడికి అలాగే కావాలి.
అయ్యో ఏంటి వాళ్ళిద్దరు?
నువ్వు కంగారు పడకు, వాళ్ళిద్దరు ఎప్పుడు అలాగే కొట్టుకుంటారు. ఏంట్రా పెద్ద ఫోజు కొడుతున్నా?
వద్దులు
ఒక్కటిచ్చాననుకో.
చంపేస్తాను.
ఏంట్రా నువ్వు చంపేది? ఎరగ తెస్తాను. పద.
ఆడే పాడే ఈడే మరి మనదే ఆనంద.
ఒరే వాడే కాదు.
అవునరా.
శివ, వదలండి ప్లీజ్.
నువ్వు ఇక్కడే ఉండు.
చెప్పండి, ఏం కావాలి?
ఏం లేదు, సంధ్య ఉందా?
సంధ్య వాళ్ళు లీవ్ పెట్టింది. మీ
ఓ ఓ అది తన నా ఫ్రెండే. రేపొస్తుందా?
సంధ్యకు మేట రాదట, మీరు కూడా రావద్దు.
రే రారా రారా.
అరే నువ్వా? రా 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 రా. ఏమిటి చాలా రోజులుగా కనిపించలేదు? సంధ్య, ఈ ట్రావే ఎవరొచ్చారో చూడు రా. ఏంటి బాబు ఈ మధ్య మా ఇంటికి రావడం మానేశావు?
బామ్మ, బామ్మ, లోపలికి వెళ్ళు.
ఒంట్లో బాగుండటం లేదా? ఏమిటే? ఓ, మీ ఇద్దరు మాట్లాడుకుంటారా? సరే సరే, మీకు తినటానికి ఏదైనా తీసుకొస్తాను.
నేను నీతో మాట్లాడను, నువ్వేం చెప్పొద్దు. నువ్వు వెళ్ళిపో శివ, వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళు, పో.
ప్రియా వెళ్ళిపో.
నిన్ను రే రే చావాలనుందా? చావాలనుందా? అయితే నేనే చంపేస్తాను రా, నేను నేనే చంపేస్తాను. ఎప్పుడు నీ మీ చేయకూడదు. ఏంట్రా లవ్వు? నువ్వేమైనా పెద్ద మజ్నువా? నువ్వు ఒక్కడే ప్రేమిస్తున్నాను అనుకుంటున్నావా? ఆ కుక్క కూడా ప్రేమిస్తుందిరా. ఏంట్రా మనసులో ఆమెనే తలుచుకుంటూ వాడిని వదిలేశావు. ఒక్క నిమిషం రే, ఒక్క నిమిషం లేట్ అయి ఉంటే చచ్చిపోయి ఉండేవాడివిరా, చచ్చిపోయి ఉండేవాడివి. రే నువ్వు నేను మాత్రమే, మధ్యలో ఎవ్వరూ లేరు. అర్థమైందా? శివ కోటి, మనం అష్ట కష్టాలు పడ్డప్పుడు ఎవడైనా వచ్చాడా? వచ్చాడా? రే అందుకే ఈ లవ్వుకి వద్దు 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 అని చెప్పాను, విన్నావా? రే చూడు, నీకు చావు రావాలంటే అది ముందు నన్ను తట్టుకుని రావాలరా. హెచ్చి ఏయ్, బాగా కొట్టానా? కోపం వచ్చింది. ఇంకెప్పుడు ఇలా చేయనని చెప్పు, చేయనని చెప్పు. రే చూడు, నేను మాట్లాడేది నీకు వినపడదు కానీ అర్థమవుతుంది. నువ్వు నువ్వు కాదు, నువ్వే కనుక పాత శివ అయి ఉంటే నేను కొట్టిన కొట్టుడు కదుగో, నన్ను ఆ మూల పడేసి కుమ్మి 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 వదిలిపెట్టేవాడివి. నువ్వేంటో నాకు తెలుసు, నేనేంటో నీకు మాత్రమే తెలుసు, మిగతా వాళ్ళకి తెలీదు. కోటి కోటి శివ మాత్రమే, మిగతా వాళ్ళందరూ లైన్గా వస్తారు. శివ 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 అలా వెళ్ళిపోతారు. మళ్ళీ వస్తారు శివ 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 శివ, వచ్చిన వైపే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయారు. చూడు, చూస్తేనే అర్థమవుతుంది నాకు నాకంటే పెద్ద ఎవ్వరూ లేరు. అలాగే నీకు నీకంటే పెద్ద ఎవ్వరూ లేరు. అలాగే ఉండాలి. ఆ నేను అలాగే ఉంటాను. ఎవడైనా
అయ్యా, స్వామి గురించి మీరు తెలుసుకున్నారా?
తెలుసుకున్నాను.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఏమైనా కోయంబత్తూరు కోయంబత్తూరే. క్యాండిడేట్ ఎవరు?
సత్యమూర్తి నాయుడు.
పేరు సత్యమూర్తి నాయుడు. సరే, ఆనవాళ్ళు కట్టడానికి ఒక ఫోటో ఇస్తే. అవును, పేరేమన్నారు?
వీర వెంకట సత్యమూర్తి నాయుడు.
వీర వెంకట సత్యమూర్తి నాయుడు. అప్పో, ఆయన చాలా పెద్ద మనిషి కదా. గుడి trustee, hospital, hotel, transport, mill owner. అబ్బో, చాలా పెద్ద విఐపి. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ లో పోటీ చేయబోతున్నారు కదా.
అవును, ఆయన పోటీ చేస్తే మా బావ ఓడిపోతాడు.
నా తమ్ముడు ఓడిపోకూడదు.
అవన్నీ అనవసరం. మీ వల్ల కాకపోతే చెప్పండి.
ఈ స్వామి ఏమైనా చేయగలడు. నా జీవితంలో ఇంత పెద్ద అమౌంట్ ఇప్పుడే చూస్తున్నాను. నాకు ఇది జాక్పాట్ లాంటిది.
స్వామి, చలాకితనం మాటల్లో కాదు, పనిలో ఉండాలి. తీసుకున్న డబ్బుకి కరెక్ట్గా పనిచేయాలి. లేదనుకో నీ అడ్రస్ పట్టుకున్న నాకు నిన్ను అడ్రస్ లేకుండా చేయడం పెద్ద పని కాదు.
ఆ ఈ స్వామి ఇప్పుడే ఇప్పుడే డబ్బు తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ తిరిగి రాడు. న్యూస్ వస్తుంది, ఫ్లాష్ న్యూస్, టీవీలో చూడండి.
ఏడిగా లేదు.
ఏయ్, కోటి ఎక్కడ ఉన్నారా?
ఏంటి టీయా?
టీ కదా కోటి.
ఓ కోట వెనకాల ఉన్నాడు. ఇదిగో స్వామి పనివ్వయ్యా, మర్చిపో మాకు.
బాబా
మాస్టర్ రెడ్డి వేడిగా.
రే అబ్బాయిలు, అదృష్టవంతులరా మీరు.
బాటిల్తో కొడతాను మళ్ళీ ఇదే మాట చెప్పావంటే.
కాదు, ఈసారి నిజంగా మీరు అదృష్టవంతులు. రే అదృష్టవంతులు మీరు. ఆ ఏదో ఒక రోజు జాక్పాట్ తగులుతుందని చెప్పాను కదా నేను, ఈ రోజు తగిలింది.
కోటే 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 చూసావా స్వామి, చెప్పడం మర్చిపోయారు. జాక్పాట్ కొట్టే తెలుసా?
జాక్పాట.
అవునయ్యా నిజంగా. నేను ఇంత చిన్న పొట్లం తీసుకెళ్లి సీతంపేటలో ఏమని చెప్పారా? తీసుకెళ్ళి ఇచ్చానా? ఎంత డబ్బు ఇచ్చారా చూడు.
రే విసిగించకు పోరా.
ఇలా చూడు, ఈ హోటల్లో రెండేళ్ళు కష్టపడి పనిచేసినా ఇంత డబ్బురా తెలుసా? సాయంత్రం పార్టీ ఉంది వచ్చాయి స్వామి, నువ్వు కూడా మర్చిపోద్దు.
రే పోరా. ఏ స్వామి చెప్పవయ్యా. ఏ స్వామి ఏంటయ్యా ఇది? ఏయ్ ఏ స్వామి, ఇంత డబ్బు ఎక్కడదయ్యా?
ఇంత డబ్బు మీరు సినిమాల్లో మాత్రమే చూస్తుంటారు.
అవునయ్యా
మనకి మంచి టైం వస్తుందని చెప్తుంటాను కదా, వచ్చింది. ఒక్కొక్క మెట్టు పైకెక్కారు, గొప్ప వాళ్ళు అయ్యారు. ఈ స్వామిని నమ్ముకున్న వాళ్ళు పైకి వస్తారు, నమ్మని వాళ్ళు చస్తారు.
కరెక్ట్. ఏమయ్యా ఇంత డబ్బు ఇచ్చారంటే పార్టీ చాలా పెద్దదనుకుంటా.
కరెక్ట్. పార్టీ కోయంబత్తూరు
కోయంబత్తూరా? ఎవరయ్యా?
ఎవరికి తెలుసు, కానీ పెద్ద పార్టీ. కోయంబత్తూరులో వాళ్ళకి మనుషులున్నారు, కానీ లోకల్ వాళ్ళని పెడితే ఇరుక్కుంటారు కదా, అందుకే మనకు అప్పగించారు. మనమేం తక్కువ వాళ్ళం కాదుగా. ఈ స్వామికి తెలిసిందల్లా కోటి శివ, ఇంకెవరున్నారు? పని పూర్తి చేసుకురండి, మిమ్మల్ని ఎక్కడికి పంపిస్తారో చూడండి.
ఏ స్వామి, నీ ఇష్టం, ఎక్కడికైనా పంపించవయ్యా. ఇప్పుడు చెప్పవయ్యా.
ఏమనే
ఎప్పుడు చెప్తావుగా.
ఓ అదృష్టవంతులరా మీరు. ఇచ్చింది పుచ్చుకుని పని పూర్తి చేయండి.
వెళ్ళానా?
ఏయ్ స్వామి, స్ట్రైట్ గా వెళ్ళి రైట్ తిరక్కు, అక్కడ పెద్ద గుంట ఉంది, లెఫ్ట్ తిరుగు, సరేనా? ఏయ్ జాగ్రత్తగా వెళ్ళవయ్యా.
కొడితే కొట్టాలిరా, సిక్స్ కొట్టాలి.
ఇంత డబ్బు ఎక్కడిదిరా? దొంగతనం చేయడం మొదలెట్టారా? ఇంత డబ్బు వచ్చిందంటే ఏదో తప్పు చేసుంటారు. ఇది నాకు మంచిదనిపించట్లేదు. ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడే పెట్టేయండి.
ఏ వెతుక్కుంటూ వచ్చిన లక్ష్మిని కాల్దనకూడదని స్వామి చెప్పాడు.
ఎవరు?
అదిగో ఆయనే.
పోరా. రేరే శివ, ఇది వద్దురా, నా మాట వినండిరా, బాగుపడతారు.
ఏ ఏదో మంచి మాట చెప్తావు అనుకుంటే ఓరగా వాగుతావేంటి?
ఏహే కొంచెమే ఆలోచి.
ఏ నా కిక్కెక్కేలో వెళ్ళిపో.
రే కోటి, నీ ఖర్చులు కావాలంటే నేను డబ్బిస్తానురా. ఇలా చూడు, ఇదో పెద్ద సమస్యగా మారి మీరు చిక్కుల్లో పడతారు, అందుకే చెప్తున్నాను.
ఏయ్ నువ్వు మాటలతో వినవు కానీ లే బయట వెళ్ళవే బయటికి వెళ్ళు.
ఏయ్ ఏయ్ కోటి, వద్దు కోటి, నా మాట విను. శివ, నువ్వైనా విను, నీ మంచికి చెప్తున్నాను.
వాడితో నీకు మాట్లాడి వెళ్ళవే వెళ్ళవే బయటికి వెళ్ళ.
ఏయ్
ఏ శివ శివ శివ, అదొట్టి పిచ్చిది, దాని మాటలు వినకు, నేను చెప్పేది విను.
రే కోటి, మీరు చేసేది మంచి పని కాదు, నా మాట వినడం లేదు, ఇలా చేస్తే కష్టాలు పడతారు.
బయటికి వెళ్ళవే, బయటికి వెళ్ళ, పోవే.
పోరా.
రే చూడు ఎంత డబ్బో చూసావా? చూడు, నువ్వు నేను మాత్రమే. ఇక మీదట మనం ఏ పని చేయక్కర్లేదు. నువ్వెన్ని సినిమాలైనా చూస్తూ ఉండొచ్చు, నేను ఫుల్గా మందు కొట్టి ఫ్లాట్ అవుతాను, కానీ మనం జాలీగా ఉండొచ్చు. అర్థమైందా? రే రే ఇదిగో ఇదిగో తీసుకోరా తీసుకోరా, నీకెంత కావాలో తీసుకో, మిగిలింది మాత్రం నేను తీసుకుంటాను. రే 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 శివ తీసుకోరా. రే ఏంట్రా తీసుకోరా. అయ్యో రే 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 శివ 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 చూడరా, వద్దనుకురా, ఇవన్నీ ఇంతటితో ఆపేద్దాం, ఇదే ఆఖరిసారి. నిజంరా, మా అమ్మ మీద ఒట్టురా, రే నీ మీద ఒట్టురా. రే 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 ప్లీజ్ రా శివ శివ, ఎప్పుడు ఇలా అంటూ ఉంటావు కదా, నా కోసం ఈ ఒక్క పని చేయరా, చేస్తావు కదా? ఆఖరిసారి, ఇదే ఆఖరిసారి చెప్పావు కదా, నువ్వు చెప్తే ఓకే.
కబురు చేశారట.
ఆ సత్యమూర్తి విషయం
అది కరెక్ట్ గా పూర్తవుతుంది. చాకులాంటి కుర్రాళ్ళు. అసలు పని పూర్తయ్యే వరకు నా ముఖం మీకు చూపించకూడదు అనుకున్నాను, కానీ ఈలోగా మీరే.
లేదు, ఇంకో విషయం చెప్పాలి.
చెప్పండి, ఏంటి ఆలోచిస్తారు? నేనెవరిని? మీకు విశ్వాసమైన నౌకర్ని. నాతో చెప్పడానికి సంకోచిస్తున్నారేంటి? మిమ్మల్ని నా సిస్టర్లా భావిస్తున్నాను. మీరే నన్ను పరాయి వాడుగా భావించి.
స్వామి.